నమస్తే, welcome to Sarkar TV. నేను మీ Madhu. Super GST super savings ఈ కార్యక్రమాన్ని నిన్న రాయలసీమలో కర్నూలులో ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించింది కూటమి ప్రభుత్వం. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి ఎన్నో పరిశ్రమలకు శంకుస్థాపన చేయడమే కాకుండా జాతికి అంకితం చేయడం కూడా జరిగింది. సో ఇదే విధంగా చూసుకుంటే నిన్న జరిగినటువంటి కార్యక్రమం చాలా అట్టహాసంగా జరిగిన విషయం అందరికీ తెలిసిందే. తండోపతండాలుగా ప్రజలు కూడా రావడం, దాన్ని అంతా విజయవంతం చేయడం కూడా అందరూ చూస్తూనే ఉన్నాం. సో ఇదే విషయంపై ప్రధాని నరేంద్ర మోడీ వెళ్ళిన తర్వాత ఎలా రియాక్ట్ అయ్యారన్న విషయం గురించి కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే నరేంద్ర మోడీ ఈ యొక్క కార్యక్రమం ముగించుకొని వెళ్ళిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అసలు ఏం చేశారు ఏంటనే విషయం గురించి అయితే ఇప్పుడు మనం చర్చిద్దాం. సో డీటెయిల్స్లోకి వెళ్తే, హిందీలో మాట్లాడి హృదయాలు గెలిచారు చంద్రబాబును ఉద్దేశించి ఎక్స్లో మోదీ పోస్ట్. శ్రీశైలం కర్నూలు పర్యటనకు వస్తున్నానంటూ ప్రధాని మోడీ బుధవారం ఎక్స్లో తెలుగులో పోస్ట్ చేసి ఆకట్టుకుంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు గురువారం హిందీలో పోస్ట్ చేసి ప్రత్యేకత చాటారు. అయితే కర్నూలులో చంద్రబాబు హిందీలో ప్రసంగిస్తూ బీహార్తో పాటు అన్ని ఎన్నికల్లోనూ మోదీ విజయం సాధించాలని ఆకాంక్షించారు. మోదీ ఎక్స్లో స్పందిస్తూ బీహార్లో ఎన్డీఏ విజయావకాశాలపై చంద్రబాబు స్వచ్ఛమైన హిందీలో మాట్లాడి ఎన్డీఏ కార్యకర్తల హృదయాలను గెలుచుకోవడమే కాకుండా ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్పై నిబద్ధత చూపారు అని ప్రశంసించారు. అయితే మోదీ నిబద్ధత స్ఫూర్తిదాయకం. మోదీని ఏపీ ప్రజల తరపున ఆహ్వానించే గౌరవం నాకు లభించింది. ఆయన దానిని స్వీకరించి మాతో కలిశారు. దేశం పట్ల ఆయన అంకిత భావం మాకు స్ఫూర్తిదాయకమని నారా చంద్రబాబు నాయుడు ఎక్స్లో పేర్కొనడం కూడా జరిగింది. ఇదే విధంగా చూసుకుంటే ఎన్నో కోట్ల పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది నిన్న. అంతేకాదు నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత నిబద్ధతతో ఉంటారనే విషయం కూడా ఈ విషయంగానే తెలుస్తుంది. అయితే ఆయన బహు భాషలు కూడా మాట్లాడతారు అన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఇదే విధంగా చూసుకుంటే హిందీలో ఆయన మాట్లాడిన తీరు కానీ, ఆయన ఆహ్వానించిన తీరు కానీ, వీటన్నింటిని గురించి కూడా సంతోషం వ్యక్తం చేశారట ప్రధాని నరేంద్ర మోడీ. ఇదే విషయాన్ని తన ఎక్స్ ఖాతాలో అయితే రాసుకొని వచ్చారు. సో నేను ఇలా ఆంధ్రప్రదేశ్కు వెళ్తున్నాను అని చెప్పేసి ఎక్స్లో రాయడం వల్ల తిరిగి వెళ్ళిన తర్వాత చంద్రబాబుని ఇలా పొగడడం కూడా నిజంగానే అందరూ సంతోషించదగ్గ విషయం అనే తెలుస్తుంది. అయితే ఇదే విధంగా చూసుకుంటే స్టేజ్ మీద ఆయన నారా లోకేష్ కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి కావచ్చు, ఇద్దరికి కలిపి కూడా ఎంతో మర్యాదపూర్వకంగా ఆహ్వానించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. వారి యొక్క మాటల చాతుర్యాన్ని కూడా మనం అందరం చూసాము. సో ఇదే విధంగా నిన్న సక్సెస్ఫుల్ గా సూపర్ GST super savings కార్యక్రమం అయితే విజయవంతమైంది. ఎన్నో పరిశ్రమలకు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఇది నాలుగోసారి రావడం, బట్ కానీ కర్నూలు కంటే రాయలసీమకు రావడం మాత్రం ఇదే మొదటిసారిగా తెలుస్తుంది. ఏదేమైనా సరే ఇలా కేంద్రంతో మంచి సఖ్యతతో మెలుగుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం గురించి కూడా ప్రధాని మోడీ తన ఎక్స్ వేదికగా ఇలా ట్వీట్ చేయడం కూడా అందరికీ ఆసక్తి నెలకొన్న విషయం. సో ఈ విధంగా చూసుకుంటే కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్నటువంటి పార్టీకి కావచ్చు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమికి కావచ్చు, ఎంత సఖ్యత ఉందని ఇక్కడే తెలుస్తుంది. సో ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాలని, మరిన్ని పరిశ్రమలతో మరింత నిరుద్యోగుల సంఖ్య తగ్గించాలని, ఎంతో అభివృద్ధి చెందాలని, ఒకప్పుడు ఏపీ రాజధాని అంటేనే అందరూ తలదించుకునే ఏపీ ప్రజలు ఇప్పుడు సగౌరవంగా ఏపీ రాజధాని గురించి చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డెవలప్ చేయాలని, అతి తొందరలోనే రాజధాని పూర్తి అయ్యి ఏపీ ప్రజల కలల సాకారం చేయాలని కూడా మనస్ఫూర్తిగా అందరూ కోరుకోవడం జరుగుతుంది. చూశారు కదా ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.